హాయ్ అండి, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? Welcome back to Amma tho vantalu and vlogs అండి. చాలా రోజుల తర్వాత వచ్చాననేసి అనుకుంటున్నారు కదా. ఎస్, కొంచెం హెల్త్ కూడా బాగాలేదు. అందులో మాకు మధ్యప్రదేశ్లో మేమున్న దగ్గర తెలుగు వాళ్ళ టెంపుల్ శ్రీ వెంకటేశ్వర స్వామి గారి టెంపుల్ ఉంది. అందులో ప్రతి సంవత్సరం లాగానే ఈ సంవత్సరం కూడా బ్రహ్మోత్సవాలు అనేది బ్రహ్మాండంగా నిర్వహించామండి. అందులో కొంచెం బిజీగా ఉన్నాను. అదైతే మాకు twenty fourth, twenty fifth, twenty sixth February మంత్లో అయిపోయింది. అందుకోసమని కొంచెం హెల్త్ ఒకటి బాగాలేదు, అందులో బిజీగా ఉండి మాత్రం వీడియోస్ అయితే పోస్ట్ చేయలేదు. ఇప్పుడైతే కంటిన్యూగా వీడియో అనేది వస్తుంది, చూడండి. ఇక్కడ మాకైతే ట్వంటీ ఫోర్త్ రోజు మార్నింగ్ తిరుపతి నుండి ప్రతి సంవత్సరం పండితులు వాళ్ళు వస్తారండి పూజ చేయడానికి. వెంకటేశ్వర స్వామి మందిరం అనేది కట్టించాము. గత ఐదు సంవత్సరాల నుండి ఈ పూజలు అయితే ప్రతి సంవత్సరం ఫిబ్రవరి మంత్లో మాత్రం జరుగుతాయి మాకు. ప్రతి సంవత్సరంలానే ఈ సంవత్సరం కూడా జరిగాయి. ఇది స్టార్టింగ్ అండి. పంతులు వాళ్ళు వచ్చారు, పంతులు గారు వచ్చారు. వాళ్ళకి welcome అని అయితే చెప్తున్నాం మేము. బ్రహ్మోత్సవాలు అనేది మాకు మూడు రోజులు అయితే జరుగుతాయి. ఇప్పుడు స్వామి స్వామి వాళ్ళని మాత్రం మేమైతే welcome చెప్పి గుడి మొత్తం గుడి చుట్టూ అయితే ప్రదక్షిణ అయితే చేస్తున్నారు. ఆ తర్వాత మాత్రం పూజ అనేది స్టార్ట్ అవుతుందండి. చాలా బాగుంటుంది మాకైతే బ్రహ్మోత్సవాలు అనేది. ఈ ఈ సంవత్సరం మాత్రం ఐదవదండి, ఐదవ వార్షికోత్సవ బ్రహ్మోత్సవాలు మాత్రం జరుగుతున్నాయి మాకు. ఇదిగోండి, ఇక్కడ నేనైతే welcome అయితే చెప్తున్నాము. నేనే కాదు, చాలామంది తెలుగు వాళ్ళు ఉన్నారు. అందరం కలిసి అయితే ప్రతి సంవత్సరం చేసుకుంటూ చేసుకుంటాము. వీడియోస్ మాత్రం కంటిన్యూగా వస్తాయి, చూడండి. ఇది పండితులకు welcome. ఆ తర్వాత వన్ బై వన్ పూజ ఎలా జరుగుతుంది ఏంటి అనేది మాత్రం పోస్ట్ చేస్తాను, చూడండి. ప్లీజ్ నా ఛానల్ కనుక నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేయండి. కొత్తగా ఎవరైనా ఛానల్ చూస్తుంటే please subscribe my channel and support me. Thank you so much అండి. వీడియో చూసేయండి. Okay, bye. నేను ఇక్కడ ఒరిజినల్ వాయిస్ ఉంచానండి, ఎందుకంటే ఆ సన్నాయిలు ఆ అట్మాస్ఫియరే వేరేలా ఉంటుంది కదండి. అందుకోసమే మేము కొన్ని మిస్ అయిపోతుంటాము, పెళ్ళిళ్ళు కానీ ఫంక్షన్లు కానీ. నాకు మాత్రం ఈ బ్రహ్మోత్సవాలు వచ్చినప్పుడు మాత్రం మన ఊర్లో ఉన్నట్టే అనిపిస్తుంది. అందుకోసం ఒరిజినల్ పెట్టేసి ఉంచాను. ఇదిగోండి, మేము అందరం తెలుగు వాళ్ళమైతే స్వామివార్లతో కలిపి గ్రూప్ ఫోటో అయితే తీసుకున్నాము.